లో కూడా చాలా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో కూడా చాలా భయంకరంగా ఉందన్నమాట అది ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను నేను ఆ వీడియో ఒక మహిళ ఆవిడ ఉపయోగించిన లాంగ్వేజ్ మీరు చూశారు రెచ్చగొట్టి కావాలని ఎటువంటి పదజాలాన్ని ఇవాళ వాళ్ళు ఖండిస్తున్నారో అటువంటి పదజాలాన్ని ముందుగా ప్రథమంగా ఆయన మీద ప్రయోగించి ఆయన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు ఆ రెచ్చగొట్టిన ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్ లో ఆయన ఒక రకంగా రియాక్ట్ అవ్వడం జరిగింది దాని వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇంటికి వచ్చిన వెంటనే కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను నేను అలా అనుండాల్సింది కాదు అని క్లియర్ గా ఆయన చెప్పారు నేను అన్నది చంద్రబాబు గారిని కాదు నేను నా మీద దాడికి వచ్చిన వాళ్ళని నేను అన్నాను ఆయన ప్రజల చేత ఎన్నిక ఎన్నికబడినటువంటి సీఎం ఆయన అనే ఉద్దేశం నాకు లేదు అని ఆయన వెంటనే చెప్పారు ఇలా చెప్పే దమ్ము ఎవరికి ఉందండి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు నేను నేను రాజకీయాలు మాట్లాడ మాట్లాడాలని కాదు నేను ప్రత్యక్ష రాజకీయాల్లో లేను ఈ సందర్భంలో అది ప్రస్తావించాల్సిన అవసరం ఉంది దానికి ఒక ప్రాముఖ్యత ఉంది చంద్రబాబు గారు ఒక పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతూ జగన్ గారిని ఉద్దేశించి ఆయన ఒక మాట అనడం జరిగింది నీ పుట్టుకే తప్పుడు పుట్టుకా అని ఇది హీట్ ఆఫ్ ద మూమెంట్లో అన్న మాట కాదండి చాలా ప్రిపేర్డ్గా ఒక పబ్లిక్ మీటింగ్ లో ఆయన దీన్ని మాట్లాడారు దాని గురించి ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను అలా ఉండాల్సింది కాదని ఎప్పుడైనా చెప్పారా ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇంకా చాలా ఉన్నాయి కానీ రాంబాబు గారు చెప్పారు ఆయన అన్నది హీట్ ఆఫ్ ద మూమెంట్లో దాన్ని నేను అలా అనుండాల్సింది కాదని ఆయన చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత కూడా నేను లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తాను నేను ఎక్కడే ఉంటాను నేను ఎక్కడికి పారిపోను అని చెప్పిన తర్వాత కూడా ఒక ప్రజాస్వామ్యంలో ఒక గవర్నెన్స్ ఒక లా అండ్ ఆర్డర్ ఉన్న స్టేట్ లో పోలీసును పూర్తిగా నిర్వీర్యం చేసి విపరీతమైన దాడులు చేశారు ఆయన మీద హత్యాయత్నం చేశారు కత్తులు కర్రలు మా నాన్నగారు ప్రెస్ మీట్ ముగించి ముగించుకుని ఆఫీస్లోకి వెళ్లారు ఇది అందరూ చూశారు అక్కడ పోలీసులు ప్రెస్ అందరికీ తెలుసు ఇంట్లో లేడీస్ మాత్రమే ఉన్నామని కూడా తెలుసు లేడీస్ ఉన్న ఇంట్లోకి మగవారిని మూకుమ్మడిగా పంపి ఈ సందర్భంలో నేను గల్లా మాధవి గారిని అడుగుతున్నాను ఇది మీకు ఏ నైతిక విలువ ఉందని చెప్పి మీరు క్షమాపణ కోరుతున్నారు అంబటి రాంబాబు గారి దగ్గర నుంచి నేను అంబటి రాంబాబు గారి వ్యాఖ్యల్ని నేను సమర్థించట్లేదు ఆయనే సమర్థించుకోలేదు కదా హిట్ ఆఫ్ ద మూమెంట్ లో నేను అన్నాను నేను అన్నుండాల్సింది కాదని ఆయనే చెప్పారు మీరు మీకే నైతిక విలువ ఉందని చెప్పి మీరు మీ హస్బెండ్ లేడీస్ మేము ఇక్కడ ఉంటే మీరు తాగి ఉన్నటువంటి మగవారిని మా మీదకి రెచ్చగొట్టి పంపిస్తూ ఇంట్లోకి వెళ్ళమని వాళ్ళు అద్దాలు మీరు కారు ఎలా పగలగొట్టారు అద్దాలు పైన అద్దాలు పక్కన తలుపులు అన్ని పగలగొట్టుకుని లోపలికి రావాలని చూసారు లోపల కేవలం ఆడవారు మాత్రమే ఉన్నాం నేను మా మదరు మా సిస్టరు మా పిల్లల్ని పెట్టుకుని మేము ఉన్నాం హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను దీన్ని మీరు సమర్థిస్తారా మీరు ఆడవారి మర్యాద దెబ్బతిందనే ప్రాసెస్ లో మీరు దాడి చేస్తూ మీరు అటాక్ చేసింది ఆడవాళ్ళ మీదనే ఇది ఏ రకంగా సమంజసం ఇది ఏ రకంగా న్యాయం నేను ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా అడగాలనుకుంటున్నాను కాపు సామాజిక వర్గంలో నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను అయితే ఇవాళ మీ బలం చూసుకొని కాపు కులస్తులందరూ ఆళ్ల పట్లే ఉన్నారు అనే ఒక బలాన్ని చూసుకొని ఇవాళ కాపు మహిళలమైన మమ్మల్ని తిడుతూ కాపు అనే కుల ప్రస్తావనతో పాటు బూతులను జోడించి లకారాలు జోడించి మమ్మల్ని తిడుతూ స్త్రీలని మా ఇంటి మీద దాడి చేసి ఇవన్నీ పగలగొట్టారు దీనికి పవన్ కళ్యాణ్ గారి బలము అడ్వాంటేజ్ గా తీసుకున్నారు వాళ్ళు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించి దీన్ని ఖండించాలి తల్లు తల్లిని తల్లులందరికీ ఉన్నారండి రాంబాబు గారు తల్లిని మీరు ఎప్పుడైనా చూడొచ్చు ఆయన ఎప్పుడు ఒక బార్డర్ క్రాస్ చేసి అసభ్య పదజాలంతో ఏది మాట్లాడరు మాట్లాడినప్పుడు క్షమాపణ చెప్తారు లేదంటే నేను ఉండాల్సింది కాదని కూడా చెప్పారు మీ తల్లిని అన్నది ఎవరు పవన్ కళ్యాణ్ గారు తల్లుల్ని అనే సాంప్రదాయం ఎక్కడుంది ఎక్కడుందో మీ మనసుకు తెలుసు పురంధేశ్వర్ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు తల్లిని అన్నారని చెప్పి ఆవిడ అన్నారు నేను చూశాను ఆ వీడియో నేను ఒక మహిళగా అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు జగన్ గారిని మీ పుట్టుకే తప్పుడు పుట్టుక అని అన్నారు ఇందులో జగన్ గారి తల్లిని అన్నట్టు కాదా దీని గురించి ఆవిడ అభిప్రాయాన్ని చెప్పాలి దీన్ని కూడా ఆవిడ ఖండించాలి కదా ఒకటే చెప్పదలుచుకున్నానండి మేము వైసీపీ పార్టీ అని చెప్పి ముద్రేసి ఇవాళ పార్టీ అధికారంలో లేదని చెప్పి మేం బలహీనులమని చెప్పి మా మీద అటాక్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు కానీ మీరు అందరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి ఉంది అన్నిటికీ మించి ఇది తిరుపతి లడ్డు విషయం దగ్గర మొదలైంది అన్నిటికీ మించి మా నాన్నగారు దేవుడు పట్టి నిజాన్ని మాట్లాడారు నిజాన్ని మాట్లాడారు దాన్ని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేసేదానికి ఆయన క్షమాపణ చెప్పినప్పటికీ కూడా ఇటువంటి దాడులు చేసి భయం భయపెట్టి ఆయన దేనికి భయపడరు కాబట్టి ఇంట్లో స్త్రీల మీదకి వెళ్తే ఆయన భయపడతారనే ఒక చీప్ టాక్టిక్ ని ప్రదర్శించి ఇవాళ మా ఇంటి మీదకి వచ్చారు నిజంగా వాళ్ళకి తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని అన్నారు అనే కోపం ఉందా లేకపోతే దాని చాటుగా దాన్ని అడ్డు పెట్టుకొని ఆయన వాగ్దాటితో వాళ్ళు చేసేటువంటి తప్పుల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని ఒక కక్ష సాధింపుగా దాన్ని వంక పెట్టుకుని చేసినట్టుగా అనిపిస్తుంది అండి ఎందుకంటే లీగల్ కాన్సిక్వెన్సెస్ అంటే నేను ఫేస్ చేయడానికి రెడీగానే ఉన్నారు అని అంటున్నారు అయినా కానీ ఎనిమిది గంటల పాటు అండి పోలీస్ బెటాలియన్ ఎంత దూరంలో ఉందని నేను ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారి గృహం ఎంత దూరంలో ఉంది ఎనిమిది గంటల పాటు గ్యాపులు గ్యాపులుగా తాగి వచ్చి ఒక మహిళ అరుణ గారు అరుణైనా ఆవిడ పేరు గల్ల మా ఆవిడ పేరు గల్ల మాధవి వీడియో ఇవ్వండి ఒకసారి ఈ రోజు మేము దాడికి దిగబడ్డాము అందరం కూడా ఈ రోజు మేము ఖచ్చితంగా దాడికి దిగబడ్డాము అందరం కూడా ఈ రోజు మేము దాడికి దిగబడింది ఆవిడ దాడికి దిగబడ్డారంట ఆవిడ ఆవిడే చెప్తున్నారు ఎవరి మీద దాడికి దిగబడ్డారు మహిళల మీద దాడికి దిగబడ్డారా మహిళలతో ఇది సమంజసమా మహిళల కోసం పోరాడుతూ ఆవిడకి నేను ఒక్కటే చెప్తున్నా మీకు కుటుంబం ఉంది మీకు పిల్లలు ఉన్నారు మిమ్మల్ని పావుగా ఉపయోగించుకుంటున్నారు మిమ్మల్ని ఏ ఎమ్మెల్యేలు అయితే మీరు మా మిమ్మల్ని మా ఇంటికి పంపించారు వాళ్లే రావచ్చు కదా వాళ్ళు రాకుండా మిమ్మల్ని పంపించారంటే మిమ్మల్ని బలిపశువుని చేస్తున్నారు నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది మా నాన్నగారికి నా చిన్నప్పుడు నేను పుట్టిన సంవత్సరానికి ఆయన ఎమ్మెల్యే నా చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు చూస్తున్నా ఎన్నో గొడవలు చూసాం ఎన్నో గొడవలు చూసాం పోలీసులు చూసాం కానీ ఇంత నీచమైన రాజకీయాన్ని ఎప్పుడు చూడలేదు నేను గల్లా మాధవ్ గారికి చెప్తున్నా మీ కుటుంబం లేదా మీ భర్తతో సహా వచ్చి స్త్రీల మీద దాడి చేశారా మీ కుటుంబం లేదా మీకు పిల్లలు లేరా మిమ్మల్ని ఎందుకు పంపించారు మిమ్మల్ని బలి చేస్తున్నారు వాళ్లే రావచ్చు కదా మిమ్మల్ని పంపించిన వాళ్లే జనాన్ని వేసుకుని రావచ్చు కదా ఆలోచించుకోవాలి మీ మనస్సాక్షి వదిలేస్తున్నాం దీన్ని పికే గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మహిళల సేఫ్టీ గురించి మాట్లాడడం జరిగింది మహిళల యొక్క అభివృద్ధి గురించి సేఫ్టీ గురించి ఆయన మాట్లాడారు ఇది ఏం సేఫ్టీ అని నేను అడుగుతున్నాయి వాళ్ళని మీ బలం చూసుకుని కాదా మన మన వేలితోనే మన పొడిచే ప్రయత్నం కాదా ఇది ఒక సెక్టర్ ఆఫ్ మీ కాపులందరూ మీ వేపు ఉన్నారని చెప్పి వాళ్ళకి నచ్చని వాళ్ళని కాపు కులం స్టాంప్ వేసి స్టాంప్ వేసి దాడి చేసి మూకుమ్మడిగా ఇది ఆలోచించుకోవాలి పవన్ కళ్యాణ్ గారు కుటుంబాన్ని టార్గెట్ చేయడం కుటుంబంలో మహిళల్ని టార్గెట్ చేస్తే అంబటి రాంబాబు గారు భయపడతారు అనుకోవడం ఆయన దేనికి భయపడట్లేదు నేను అరెస్ట్ కు భయపడ్ను నేను రెడ్ బుక్ భయపడ్ను ఎందుకు ఎందుకన్నారు ఆ నిజాయితీ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన కరెక్ట్ గా ఉన్నారు అనే నిజాయితీ ఒక మోరల్ స్ట్రెంగ్ ఆయనకు ఉంది కాబట్టి ఆయన కాన్ఫిడెన్స్ చూపించారు అంతేగాని ఈ రకంగా ఆయన మహిళల మీదకి వస్తే భయపడ అయితే మేము మహిళల మీద దాడి చేస్తాం మీ ఇంట్లో మహిళల మీద అప్పుడు కూడా నువ్వు భయపడవా అని అనడం ఇది రౌడీజం అవుతుందా రాజకీయం అవుతుందా స్టేట్ లో లా అండ్ ఆర్డర్ ఉన్నట్ట అలర్ మోకల్ని ఎంకరేజ్ చేసి పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి దగ్గరుండి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ స్త్రీల మీదకి ఉసిగొలుపుతూ బయట ఉండి ఒక మహిళా ఆధ్వర్యంలో ఒక మహిళా హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి స్టేట్ లో ఇది జరుగుతుంది

మేము కూడా ఉన్న ఉన్న మాట నిజం కాకపోతే ముందుగా మాట్లాడుతున్నారు మాకు సరిగ్గా వినిపించలేదు బట్ మాకు ఎమోషన్ అయితే అర్థమైంది ఆయన చాలా ఇబ్బంది పడ్డారని వాడిని ఇబ్బంది పెట్టారని చెప్పి అర్థం అవుతుంది అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఎంత మేధస్సు ఎంత చదువు ఎంత డబ్బు ఎంత పలుకుబడి సంపాదించినా సరే ఇంకా మేము తీసుకోలేదండి తీసుకోలేదు మేము పెట్టడానికి ప్రయత్నిస్తాం పెట్టారు ఆల్రెడీ ఇప్పుడు కూడా మేము పెడతాము మా మదర్ కూడా సెక్యూరిటీకి ఇమీడియట్ గా ఎనిమిది గంటల పాటు జరిగిందండి ఇది దాడి అంటే ఏదో ఒక ఒక క్షణంలో వచ్చేసేసి దాడి చేస్తే వెంటనే పోలీసు వచ్చి కంట్రోల్లో తీసుకోలేకపోయారంటున్నా తీసుకోలేదు కావాల్సి తీసుకోలేదు ఎందుకంటే ఎనిమిది గంటల పాటు జరగదు కదండి ఒక లా అండ్ ఆర్డర్ ఉన్న స్టేట్ లో ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి డీజీపీ ఆఫీస్ కావచ్చు లేకపోతే పోలీస్ బెటాలియన్ కావచ్చు ఎంత దూరంలో ఉంది వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలంటే కంట్రోల్ చేయొచ్చు కదా ఏమీ చేయలేదండి ఏమి చేయలేదు మేము మేము వింటూనే ఉన్నాము వాళ్ళు వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వస్తున్నారు ఊరికే కంట్రోల్ చేస్తున్నట్టుగా యాక్షన్ చేస్తున్నారు మేము పైన బెడ్రూమ్ లో ఉండడం జరిగింది చుట్టూ పగల కొట్టుకుంటూ వాళ్ళు ఒక్కసారి కూడా కంట్రోల్ చేసినట్టు నాకు మాట కూడా వినిపించాలి కనీసం మాకు అన్ని వినిపిస్తున్నాయి వాళ్ళ అరుపులు వాళ్ళు తిట్టే బూతులు అన్ని కూడా మాకు వినిపిస్తున్నాయి టోటల్ గా ఆ రోజు ఇన్సూడెంట్ వస్తుంటే మీకు ఏమనిపించింది ఉదయం దాడి గానీ లేకపోతే ఇక్కడ అంటే మేము నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి అంటే ఉద్రిక్త వాతావరణం మధ్యాహ్నం మూడు నాలుగింటి అప్పటి నుంచి ఉన్నప్పటికీ మేము వెళ్ళిపోయి ఉండొచ్చు మహిళలు ఇంట్లో ఉన్న మహిళలు మేము వెళ్ళిపోయి ఉండొచ్చు కానీ మేము ఇంత నీచమైనటువంటి జరుగుతుంది ఒక గవర్నమెంట్ ఉన్న ఒక ప్రాపర్ గవర్నెన్స్ ఉన్న స్టేట్ లో ఇలా ఎక్స్పెక్ట్ చేయాలి ఆఫీస్ మీద అంటే తగాద జరగచ్చు అని అనుకున్నాం కానీ ఇంట్లోనే ఉన్నాం స్త్రీలందరం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి మేము అక్కడే ఉన్నాం ఖాళీ చేయకుండా మహిళలను లోపలే ఉన్నాం లేకపోతే ముందుగానే వెళ్ళిపోయేవాళ్ళం నేను నేను చూడలేదండి నేను నా చిన్నప్పటి నుంచి నేను రాంబాబు గారిని చూస్తున్నాను ఆయన రాజశేఖర్ రెడ్డి గారితో పాదయాత్ర చేసిన దగ్గర నుంచి తర్వాత ప్రతిపక్షంలో చాలా సార్లు ఉన్నారు ఎన్నో గొడవలు పోలీసులు ఇవన్నీ మాకు పరిచయం లేని విషయాలు ఏం కాదు మేము చిన్నప్పటి నుంచి ఫేస్ కానీ ఇంత మా మీదకొచ్చి మహిళల మీదకొచ్చి అంటే మహిళలను అడ్డం పెట్టుకుని ఆయన్ని బెదిరించే ప్రయత్నం ఇది దీన్ని ఖండిస్తున్నా ఖచ్చితంగా అదే కదండి అంబటి రాంబాబు గారు ఎక్కడా దొరకట్లేదు ముందుగానే ఇప్పుడు దొరికుంటే ఎప్పుడో ఎప్పుడో ఆయన ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎక్కడా దొరకట్లేదు పైగా నన్ను అరెస్ట్ చేయండి అనే ఒక కాన్ఫిడెన్స్ ని ప్రదర్శిస్తున్నారు అరెస్ట్ చేయండి అనే కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందండి మనం ఏం తప్పు చేయలేదు అన్నప్పుడే కదా అంత కాన్ఫిడెంట్ గా ఉంటాం అది ఇప్పుడు ఏంటంటే ఆయన నేను అలా అన్నుండాల్సింది కాదని చెప్పినప్పటికీ ఇంతకు మించి ఆయన ఎక్కడా పట్టుకోలేము దీన్ని పట్టుకొని మనం అడ్వాంటేజ్ తీసుకొని మనం మనం కక్ష సాధింపు చేయాలి తల్లిగారిని అన్నారనే బాధ ఉన్నవాళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అలాంటి బూత్లు తిట్టకూడదు కదా వేరే పార్టీ వాళ్ళని సో అదేంటంటే అది ఒక సాకుగా ఉపయోగించుకుంటున్నారు వాళ్ళంతే రాంబాబు గారు అనలేదు క్లియర్ గా అనలేదని ఆయనే చెప్తున్నారు నేను చంద్రబాబు గారిని అనలేదు నేను నా మీదకి దాడికి వచ్చిన వాళ్ళని అన్నాను ఎలా మాట్లాడుతున్నారో మీరు అందరూ చూస్తున్నారు ఆ మహిళ గతంలో కూడా నాన్నగారు ఇలానే కేసులు కట్టిన టైంలో కూడా ఎస్పీ కార్యాలయం ముందు నిరసన దీక్ష కట్టారు రికార్డులు పెట్టుకున్నారు న్యాయం కోసం సేమ్ విధంగా మీరు కూడా తిరిగి మరలా డీజీపీ ఆఫీస్ దగ్గర వెళ్తారా మేము ఒక వ్యవస్థ ఉందండి ఆ వ్యవస్థ మీద నమ్మకం పోయే పని వాళ్ళు జరిగింది బట్ స్టిల్ మేము ఏం చేయాలో చేస్తాం ఇంటి ఒక లా అండ్ ఆర్డర్ ఒక గవర్నమెంట్స్ ఉన్నప్పుడు యాజ్ పర్ ద కాన్స్టిట్యూషన్ మేము ఏం చేయగలమో మేము చేస్తాం చాలా ఘోరం అండి ఐఎమ్ డాక్టర్ టు ఐ రెస్పెక్ట్ యాజ్ ఎ డాక్టర్ బట్ ఆయన అంత పేరు ప్రఖ్యాతి సంపాదించి అంత చదువుకొని ఇంకా ఆటవికంగా సినిమా చూపిస్తాము మీరు చూపించేది ఏంటండి సినిమా మీరు లా ఫాలో అయ్యే వాళ్ళైతే లానే చూపించింది సినిమా మీరు ప్రత్యేకించి మీరు చూపించాల్సిన అవసరం లేదంటే మీరు వార్నింగ్ చేస్తున్నారు ఎవరిని వార్నింగ్ చేస్తున్నారు అంబటి రాంబాబు గారిని వార్నింగ్ సినిమా చూపించడం అంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని అటాక్ చేయడమా డాక్టర్ గారు దీనికి సమాధానం చెప్పాలి వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ సమాధానం చెప్పాలి దీనికి వాళ్ళ పెమసాని గారు మాట్లాడిన దాన్ని సమ్మతిస్తారేమో ఆవిడ నేను అడుగుతున్నాను ఆవిడ మహిళల్ని అంటే మాకు సినిమా చూపించారు వాళ్ళు రాంబాబు గారికి కాదు ఇంట్లో ఉన్నటువంటి మా అమ్మగారు సాధారణ గృహిణి నేను రాజకీయాల్లోకి మాకేం సంబంధం లేదు మాకు చూపించారు వాళ్ళ సినిమా ఇదే బహుశా ఇదే అనుకుంటా ఆయన హెచ్చరిక ఇండైరెక్ట్గా పిల్లలు భయభ్రాంతులు అండి పిల్లలు ఉన్నారు మా అమ్మగారు ఇప్పుడు మేమంటే తట్టుకోగలుగుతాము ఆవిడ ఏ ఇప్పుడు భావోద్వేగాలకు గురై ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు వాళ్ళు గ్యాప్లు గ్యాప్గా లోపలికి ఎంటర్ అవడానికి ట్రై చేస్తానే ఉన్నారు అన్ని మీరు చూడొచ్చు ఎలా పగలు కొట్టారో బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు భయపడాల నుంచి రాంబాబు గారు అంబటి రాంబాబు గారు నిజానికి భయపడతారు బెదిరింపులకు కాదు ఇలాంటి చీప్ టాక్టిక్స్ కి కాదు నా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆయన్ని నిజం ఉంటే పాయింట్ ఉంటే లాజిక్ ఉంటే భయపడతారు అంతే తప్పితే దాడులకు ఇలాంటి బెదిరింపులకు చీప్ టాక్టిక్స్ మా మీదకి వచ్చారు అనే ఒక చీప్ టాక్టిక్ ని ప్రయోగిస్తే ఆయన ఏం భయపడరని నేను అనుకుంటున్నాను అట్ ద సేమ్ టైమ్ మా సేఫ్టీ గురించి కూడా ఆయన చాలా వరి అయి ఉంటారు అనుమతించలేదు లెట్టస్తానే ఉన్నారు మాకు మాట్లాడడానికి అసలు అవకాశం లేదు జస్ట్ చూస్తా డైరెక్షన్ గల్లా మాధవి గారి డైరెక్షన్ ఆవిడ వచ్చి హస్బెండ్ వచ్చి ఆవిడ ఇలా చేయెత్తితే వాళ్ళు ఆపేస్తున్నారు ఛేదించితే వాళ్ళు రెచ్చిపోతున్నారు అక్కడ ఉన్న మగవారు అందరూ అరుస్తున్నారు వైసీపీ కార్యకర్తలు ఇంట్లో లేడీస్ ఉన్నారండి వెళ్ళొద్దండి అని మీరు వీడియో క్లిపింగ్స్ లో చూడొచ్చు అయినా కూడా ఆడ తాగు తాగిన వాళ్ళని బూతులు దిడుతున్న వంటి వాళ్ళని ఆడు పంపించారు లోపలికి వాళ్ళు తెలుసు క్లియర్ గా అక్కడే ఉన్నారు కదా పోలీస్ అంతా ప్రొటెక్షన్ అక్కడే ఉన్నారు ప్రెస్ అక్కడే ఉంది కార్యకర్తలు అక్కడే ఉన్నారు ఇంట్లో ఎవరు ఉంటారండి ఆ టైంలో జెంట్స్ కూడా లేరు ఎందుకు పంపించారు ఈయన బెదిరించడానికి

వాళ్ళు టీడీపీ వాళ్ళు ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చిందండి పోలీసు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి కాదు వాళ్ళకి చెప్పారు ఇలా చెప్పే దమ్ము ఎవరికి ఉందండి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు నేను రాజకీయాలు మాట్లాడాలని కాదు నేను ప్రత్యక్ష రాజకీయాల్లో లేను ఈ సందర్భంలో అది అవసరం ఉంది దానికి ఒక ప్రగారు గారు ఒక గారు ఒక పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతూ జగన్ గారిని ఉద్దేశించి పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతూ జగన్ గారిని ఉద్దేశించి ఆయన ఒక మాట అనడం జరిగింది